ఏపీ రాజధాని అమరావతిలో ఇవాళ సీఎం చంద్రబాబు ప్రారంభించిన CRDA కేంద్ర కార్యాలయంతో పాటు మున్సిపల్ భవనాల సముదాయాల నిర్మాణంపై వైసీపీ విమర్శలు గుప్పించింది. దేశంలో ఎక్కడా లేనంత వ్యయంతో CRDA భవన నిర్మాణం జరిగిందని వైసీపీ నేత మల్లాది విష్ణు ఆరోపించారు. అప్పులు చేసి అత్యంత విలాసవంతమైన భవనాలు నిర్మిస్తారా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కమిషన్ల కోసం అంచనాలు పెంచి ప్రజాధనం దుర్వినియోగం చేశారని విమర్శించారు. CRDA భవనానికి చేసిన వ్యయమే చంద్రబాబు దోపిడీకి నిదర్శనమన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యంత భారీ వ్యయంతో అమరావతిలో ప్రభుత్వ భవనాలను నిర్మించడం వెనుక సీఎం చంద్రబాబు దండుకున్నట్లు కమిషన్ల దందా దాగి ఉందని వైఎస్సార్సీపీ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఆరోపించారు. సీఎం చంద్రబాబు ఎంతో గొప్పగా ప్రారంభించిన CRDA భవన నిర్మాణ వ్యయాన్ని చూస్తేనే ఎంత భారీ అవినీతి దీనిలో ఉందో అర్థమవుతుందన్నారు. ఏకంగా చదరపు అడుగు రూపాయలు 11,002.64 చొప్పున దాదాపు రూపాయలు 338.14 కోట్లతో CRDA భవనాన్ని నిర్మించాలని, దేశంలోనే అత్యంత ఖరీదైన నగరాలుగా ఉన్న బెంగళూరు, ముంబై వంటి చోట్ల స్టార్ హోటల్సే చదరపు అడుగు గరిష్టంగా రూపాయలు 4,500కే నిర్మిస్తున్నారని గుర్తు చేశారు. అంచనాలు పెంచడం, అందులో తమ వంతు ముడుపులు అందుకోవడం సీఎం చంద్రబాబుకు అలవాటుగా మారిందని మల్లాది విష్ణు ఫైర్ అయ్యారు. CRDA నూతన భవనం గురించి చెప్పుకోవాలంటే అప్పులు చేసి పప్పుకూడు జనానికి క్షౌరం అన్నట్టుందన్నారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా అమరావతి పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని సీఎం చంద్రబాబు చేస్తున్నారనేందుకు ఈ CRDA భవనమే పెద్ద ఉదాహరణ అన్నారు. తొలిగా HOD పేరుతో పురపాలక, పట్టణాభివృద్ధి శాఖలే ఈ భవనాల నుంచే పనిచేయాలని చెబుతున్నారని, CRDA భవనంలో ఏ ఏ విభాగాలు పనిచేస్తాయి, అందులో ఎంతమంది ఉద్యోగులున్నారు, ప్రస్తుతం వందల కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ భవనాన్ని పూర్తిస్థాయిలో వినియోగించుకుంటున్నారంటే సరైన సమాధానం లేదన్నారు. రాజుల సొమ్ము రాళ్ల పాలు అనే సామెతను తలపించేలా ప్రభుత్వం వ్యవహరిస్తోందన్నారు. ప్రజల సొమ్ముతో అవసరానికి మించిన సామర్థ్యంతో రెట్టింపు అంచనాలతో భారీ భవనాలను నిర్మించి తమ ఘనతగా చాటుకోవాలని చూస్తోందన్నారు. అత్యుత్పాదక వ్యయంగా ఈ భవనాల వల్ల ప్రభుత్వానికి ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు. పైగా దీని నిర్వహణ కోసం అత్యధిక వ్యయాన్ని భరించాల్సిన పరిస్థితి కూడా ఎదురవుతుందన్నారు. లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న భవనాల నిర్వహణకు ఎంత ఖర్చు చేయాల్సి ఉంటుందో తెలియదా? దీనివల్ల ప్రభుత్వంపై భారం పడదా అని ప్రశ్నించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో అమరావతిని నిర్మిస్తామని చెబుతున్న సీఎం చంద్రబాబు దీనిని అత్యంత విలాసవంతమైన, ఖరీదైన వ్యవహారంగా మార్చేస్తున్నారన్నారు. అందుకే దేశంలో భవనాలు, రోడ్ల కోసం ఎక్కడా లేని విధంగా భారీ వ్యయాన్ని కేటాయిస్తున్నారని తెలిపారు. అంచనాలను విపరీతంగా పెంచేస్తున్నారని, అప్పులు చేసి రాజధాని పేరుతో భవనాలు నిర్మిస్తున్నారని ఆరోపించారు. భవిష్యత్తులో ఈ రుణభారాన్ని ప్రజల నెత్తిన రుద్దుతారన్నారు.